ఈరోజు మనం ఈ వీడియోలో సామాన్య ప్రజల ప్రయోజనాల కోసం భారత ప్రభుత్వం అనేక పథకాలను అమలు చేస్తుందండి. వాటిలో ఒక మంచి పథకం గురించి ఇప్పుడు మనం చూద్దాం. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం అంటే భారతదేశంలో అట్టడుగు వర్గాలు చాలా మంది ఎక్కువ ఉన్నారండి. చాలా మంది పేద ప్రజలు ఉన్నారండి. ఈ రోజుల్లో ఎంతో కష్టపడితే కానీ డబ్బులు సంపాదించలేకపోతున్నారండి. నిత్యావసర సరుకుల ధరలు పెరిగిపోయినాయి. ఏదైనా సరే మనకు ఆరోగ్యం బాగలేదు అంటే మనిషి కష్టకాల జీవితం సంపాదించిన సంపాదన మొత్తం ఒక్కసారి హాస్పిటల్కి వెళ్తే ఈరోజు ఖర్చు అయిపోతున్నాయండి. ఈరోజు బయట పరిస్థితి అలా ఉంది. పిల్లలకి ఫీజులు భయంకరంగా పెరిగిపోయినాయి. నిత్యావసర సరుకులు అయితే పెరిగిపోయినాయి. హాస్పిటల్లో ఖర్చులు అయితే పెరిగిపోయినాయి. ఛార్జెస్ పెరిగిపోయినాయి. నెక్స్ట్ పెట్రోల్ రేటు పెరిగిపోయినాయి. గ్యాస్ బిల్లు పెరిగిపోయినాయి. ప్రతి ఒక్కటి నిత్యావసర సరుకులతో సహా తాగే వాటర్ నుంచి అండి ప్రతి ఒక్కటి రేటు పెరిగిపోయినాయి. మనకి సంపాదన అంతంత మాత్రంగానే ఉంది. ఇటువంటి టైంలో కేంద్ర ప్రభుత్వం అనేటటువంటి పేద ప్రజల కోసం ఒక మంచి పథకాన్ని అయితే తీసుకువచ్చిందండి. ఈ పథకం ఏంటి అంటే ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన PMSY అండి. మీరు ఈ పథకం గురించి చాలాసార్లు చాలా చోట్ల వినే ఉంటారు. కానీ నేను ఈ యొక్క పథకం గురించి చాలా క్లియర్గా పిన్ టు పిన్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఈ యొక్క ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన అనే పథకం ఏంటంటే పేద ప్రజలకి ఆరోగ్య బీమాని కల్పించడం అనేటటువంటిది ప్రభుత్వం యొక్క ముఖ్య లక్ష్యం అండి. మెయిన్గా ఇక్కడ ఏంటి అంటే రోజువారీగా గీత కార్మికులు ఉంటారండి. వాళ్ళు కళ్ళు కొట్టుకోవడం కోసం చెట్లపైకి ఎక్కుతూ ఉంటారు. ఏదైనా జరగరాని టైంలో వాళ్ళు పైనుంచి జారిగాని పడినట్లయితే వాళ్ళ చేతులకు గాయాలు అవ్వచ్చు, వాళ్ళ కాళ్ళకు గాయాలు అవ్వచ్చు, ఏదైనా జరగచ్చండి. అదేవిధంగా భవన కార్మికులు ఉన్నారండి. భవన కార్మికులు రోజు నిర్మాణ పనులకు వెళ్తారండి. వాళ్ళు లిక్షన్లు కట్టుకొని పైకెక్కుతారు, బేల్దారి పనులు చేస్తూ ఉంటారు, తాపీ పని చేస్తూ ఉంటారు. జరగరానిది ఏదైనా జరగచ్చండి. వీళ్ళు ఏంటంటే ఆటో డ్రైవర్లు ఉన్నారు, ఆటో కార్మికులు ఉన్నారు, లారీ డ్రైవర్లు ఉన్నారు, లారీ క్లీనర్లు ఉన్నారు. వీళ్ళు డైలీ ఏంటంటే వీళ్ళు డేంజర్ పని చేస్తూ ఉంటారండి. అంటే వాళ్ళు చేసే పనిలో వాళ్ళకి ఏదైనా జరగరానిది జరిగినది అంటే వాళ్ళ మీద ఆధారపడినటువంటి కుటుంబం మొత్తం కూడా అల్లాడిపోతుందండి. అదీగాక వాళ్ళు కష్టపడి సంపాదించినటువంటి జీవిత సంపాదన మొత్తం హాస్పిటల్లో ఖర్చులకే సరిపోతుంది. ఆ యొక్క వీటినన్నిటినీ గుర్తుపెట్టుకొని కేంద్ర ప్రభుత్వం ఒక మంచి పథకాన్ని అయితే ప్రవేశపెట్టింది. అదే ఈ యొక్క ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన. ఈ యొక్క పథకంలో ఏంటి అంటే మనం ప్రతి ఒక్క సంవత్సరానికి 20 రూపాయలు మనం బ్యాంకులో కానీ కట్టినట్లయితే మనకి ఏదైనా ఆరోగ్య బీమా అంటే మనం ఏదైనా హాస్పిటల్లో కానీ జాయిన్ అయినట్లయితే మన ఆరోగ్య ఖర్చులకు గాను 2 లక్షల రూపాయలు మనకి ప్రభుత్వం అనేది చెల్లిస్తుందండి. ఒకవేళ జరగరానిది ఏదన్నా జరిగి మనిషి కానీ చనిపోయినట్లయితే వాళ్ళకి ఎవరైతే వాళ్ళ కుటుంబంలో తర్వాత ఉంటారో వాళ్ళకు కూడా పే చేస్తుంది అండి ప్రభుత్వం అనేటటువంటిది. నామినీగా ఉన్న వ్యక్తికి పే చేస్తుంది అనమాట. అయితే ఈ యొక్క పథకం విధి విధానాలు, దీనికి ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది ఈ యొక్క వీడియోలో మనం ఇంకా చూసుకుందామండి. ఈ యొక్క నెక్స్ట్ ఈ ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన పథకం యొక్క ముఖ్యాంశాలు ఏంటయ్యా అంటే ఈ పథకం కింద ప్రతి ఏటా 20 రూపాయల రుసుము చెల్లించాలండి. అయితే ఎవరైనా సరే ఒక వ్యక్తి ప్రమాదంలో కానీ మరణించినట్లయితే, వారికి అంగవైకల్యం కానీ ఏర్పడినట్లయితే వారికి 2 లక్షల రూపాయలు నష్టపరిహారంగా ప్రభుత్వం చెల్లిస్తుంది. ఒకవేళ ఏదైనా మనిషికి జరగరానిది కానీ జరిగినట్లయితే వాళ్ళ నామినీగా ఎవరైతే ఉంటారో వాళ్ళకి ప్రభుత్వం పూర్తిగా డబ్బులనైతే చెల్లిస్తుందండి. నెక్స్ట్ అంగవైకల్యం కేవలం 2 కండరాలపైనే ఉంటే 1 లక్ష రూపాయలండి. అంటే మనిషికి ఏదైనా సరే 2 జరగాలి అండి. ఏదైనా కాలుకు దెబ్బ తగిలినా, లేదైనా చెయ్యి ఏదైనా విరిగినా, లేదన్నా ఏదైనా హాస్పిటల్లో జరిగి బాగా ఖర్చులైనా సరే దానికైతే ప్రభుత్వం అయితే డబ్బులు అయితే చెల్లిస్తుందండి. ఈ యొక్క పథకానికి అర్హులు ఎవరయ్యా అంటే 18 సంవత్సరంలో నుండి 70 సంవత్సరాల వయసు మధ్య ఉన్నటువంటి భారతీయులు మాత్రమే ఈ యొక్క పథకానికి అర్హులండి. ఈ పథకానికి అప్లై చేసుకోవాలి అంటే మనకి ఇండియన్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఆధార్ కార్డు అనేటటువంటిది ఉండాలండి. ఈ పథకం కోసం మనం ఏం చేయాలంటే ఈ పథకానికి మనం అప్లికేషన్ పెట్టుకోవాలి అంటే మనం వెళ్ళి మొదటిసారిగా ఒక బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకోవాలండి. దీనికి జన్ధన్ అకౌంట్ అయినా సరిపోతుంది. ఆ బ్యాంకుకి వెళ్ళి ఒక అప్లికేషన్ కాగితం అయితే రాసుకొని బ్యాంక్ మేనేజర్ గారికి సబ్మిట్ చేయాలండి. వారికి కానీ ఇచ్చినట్లయితే మనం వెళ్ళినా మనం వెళ్ళకపోయినా ప్రతి సంవత్సరానికి ఒక 20 రూపాయలు వాళ్ళు మన అకౌంట్లో నుంచి కట్ చేసుకొని ఈ యొక్క పథకానికి చెల్లిస్తారండి. సంవత్సరానికి 20 రూపాయలంటే 12 నెలలకు ఎంతండి? నెలకి 2 రూపాయలు కూడా లేదండి. ఈ రోజుల్లో మనకి 20 రూపాయలకు ఒక మంచి టీ కూడా రావట్లేదండి. ఒక్కసారి ఆలోచించుకోండి. ఏంటి అంటే ఏదైనా జరగరాని జరిగితే మన యొక్క పిల్లలు, మన కుటుంబాలు చాలా ఇబ్బంది పడిపోతాం. ఇక్కడే కాదండి, ఈ భూమండలం మీద ఈ ప్రపంచంలో ఎక్కడా కూడా ఇటువంటి ఆరోగ్య బీమా పథకం అనేటటువంటిది లేదు. ఇది ఎటువంటి ప్రైవేట్ బీమా పథకం అయితే కాదు, ప్రభుత్వంచే ఉన్నటువంటి పథకం. ఇది మనకి 100% సెక్యూర్డ్ పథకం.
ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటానండి. మీ పిల్లల యొక్క భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని మనం 20 రూపాయలు ఎక్కడ ఖర్చు పెట్టట్లేదండి. ఈ యొక్క పథకంలో జాయిన్ అవ్వండి. మీరు మీ కుటుంబానికి ఎంతో ఉపయోగపడుతుంది. ఈ యొక్క వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. దీని ద్వారా మీరు మాకు సహాయం చేసిన వాళ్ళు అవుతారు. మేము వేరే వేరే టాపిక్స్తో వీడియోలను తయారు చేయడానికి మాకు స్పోర్టివ్గా ఉంటుందండి. Thanks అండి. మరొక కొత్త విషయంతో మరొక కొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదములు.